Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గౌనివారిపల్లిలో రాత్రి ఉరుములతో కూడిన వర్షం పడింది. పిడుగుపడి భూమి నుండి నీరు పైకి ఉబుకుతున్న దృశ్యం చూసి ఆశ్చర్యపడుతున్న గ్రామస్తులు.
చూసే చూసేసినాము అన్న, అంతే. చూసే చూసేసినాము.
చూసేసినాము. ఇంకేముంది, ఇంకా సచ్చేదానికి ఎదబడాలా, ఒక పట్టి పోయేదానికి ఎదబడకూడదు, దినం కృషించేదానికి అయితే ఎదబడాలా. సమస్య లేదా?
కాలు దిగుతూనే ఉండే తెలిసిన లోపలికి దిగబడి తుక్కాడు తుక్కాడు జనాలు.
నా అందాజు అయితే గ్యాస్ అని అనుకుంటానప్ప.
గ్యాస్ ఎట్లా 3 రోజులు భూమి నీకు పరులు ఎండుకుంటాయి భూమి.
ఉంటుంది.
ఎంత భూమి అయితే 3 రోజులు ఉండాలి నీకు పరులు, నీకు
శివారెడ్డి.
అట్లా కాదు కదా, నువ్వనే గ్యాస్ అయితే నీళ్లు దిగబీక్కుంటారు, పైకి రాదు.
హలో
పెరిగినాయి అంటున్నారు మామ. అప్పుడే దావతా కొన్ని నీళ్ళ దావ పైకి పోయినాయా.
మళ్ళీ ఇక్కడ ఎగిరియా
సుబ్బానా తిరుగు తీను కొంచెం అడ్డం.
1 2 3 4 5 6 6 7 సార్లు వస్తాను.
భూమిలో ఆ ప్రెషర్ కుండా ఎక్కడ లూజ్ ఉంటే అక్కడంతా వస్తాను అంతే.
ఆడుండే మొన్న పైకి ఎగురుతాంది, కింద నుంచి ఎగురుతా మొన్న ఆడుండే మొన్నే ఎగురుతాంది,
ఆడుండే మొన్నే ఎగురుతాంది. గ్యాస్ అయితే
గ్యాస్ సంబంధం
బొక్క ఉంది.
నువ్వు చూడాల్సిన పని లే. ఎంత అనుమానం అంటే ఇప్పుడు అనుమానం చేయాలంటే ఆడ పక్క పెట్టి నీళ్ళు నిండిపోతే ఇంకా పెరుగుతానే తగ్గుతుంది.
ఏంటికి బోరు బోరు వేయకూడదు, ఇక్కడ గుంత పెట్టాలి అంతే.
బోరు వేయకూడదు.
కానీ
రాత్రి వస్తుంది వచ్చే
రాత్రి గమనించిండ్రు.